మా మావయ్య గారు మాకు ఒక జ్ఞాపకంగా మిగిల్చి వెళ్ళిన కర్ర అండి ఇది, చేతికర్ర. ఇది ఏంటంటే మా మావయ్య గారు 7 సార్లు మాల వేసుకున్నారండి. 18 సార్లు వేసుకుందాం అనుకున్నారు. అందు గురించి ఏడోసారి ఆయన శబరిమల వెళ్ళినప్పుడు ఇలా కట్లు వేయించుకున్నారండి. ఏ ఏ ఇయర్లో ఆయన వేయించుకున్నారన్నది ఇలా కట్లు 1 2 3 4 5 6 7 అండి, మీకు కనిపిస్తాయి ఇక్కడ. కాకపోతే అది వెండి కొంచెం రంగు మారిపోయిందండి, మనం తోమితే మళ్ళీ తెలుస్తుంది అనమాట. ఇయర్ అండి, ఇయర్స్ కూడా మీరు గమనించినట్లయితే ఇందులో ఇయర్స్ కూడా ఉంటాయి. ఈ విధంగా తోమితే అది షైనింగ్ కింద ఉంటుందండి. ఆయన ఒక జ్ఞాపకంగా మాకు మిగిల్చి వెళ్ళిపోయారు. ఆయన 18 సార్లు వేసుకుందాం అనుకున్నారు, కానీ 7 సార్లు వేసుకున్న తర్వాత ఆయన కాలం చేశారండి. అప్పుడే 23 సంవత్సరాల పైన అయిందండి ఆయన మన నుంచి దూరం అయ్యి. కానీ ఒక జ్ఞాపకంగా మాకు మిగిలిపోయింది. మా అబ్బాయి ఆయన్ని చూడకపోయినా సరే ఫ్యామిలీ పిక్స్ దిగినప్పుడు ఎప్పుడైనా మామగారు మేమందరం కలిసి ఫ్యామిలీ పిక్స్ తీసుకుంటుంటే వాడు వెతుక్కుని మరీ తెచ్చుకుంటాడండి వాళ్ళ తాతగారి కర్ర. అంటే అంత అభిమానంగా ఉంటాడు. నిజంగా వాడు వాళ్ళ తాతగారు బ్రతికుంటే ఎంత బాగుండేదో కదా, ఇంకెంత హ్యాపీగా ఫీల్ అవుతుందో అని అనిపిస్తూ ఉంటుందండి. ఇది ఒక జ్ఞాపకం అండి మాకు. మా మావయ్య గారు అనుకున్న 18 సార్లు వెళ్ళలేకపోయినా ప్రతి సంవత్సరం ఎవరో ఒకరికి శబరిమల వెళ్ళడానికి డబ్బులు ఇచ్చేవారండి ఈయన. అలాగే 18వ సంవత్సరం వచ్చిన తర్వాత మా పిల్లలు ఇద్దరి చేత కూడా మాల వేయించారు, మా మేనల్లుడి చేత కూడా వేయించారండి. తర్వాత ఆయన కూడా వేసుకుని 18వ సంవత్సరం ఆ కర్రను పట్టుకుని శబరిమల వెళ్ళి ఆయన కోరిక ఆ విధంగా నెరవేర్చినట్టు ఆయన ఫీల్ అయ్యారండి. ఆ విధంగా మా కుటుంబం ఆయన కోరిక నెరవేర్చాము. అది మాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఇది ఒక జ్ఞాపకం అండి మాకు, స్పిరిచువల్గా ఆయన ఉన్నట్టే. మాకు.